కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. వేళ్ళు దాని లక్షణాల్లో మనం గమనించవలసినటువంటి ముఖ్య విషయం ఏమిటంటే, గోళ్ళు కూడాను గొప్ప అదృష్టం ఉంటుంది. గోళ్ళు పుచ్చిపోయినట్టుగా ఎప్పుడూ ఉండకూడదు. అష్టదరిద్రాలు పడతాయి పుచ్చిపోయినట్లయితే. అందుకే మనం గోరింటాకు అనేటువంటిది కొన్ని పండగలప్పుడు కూడాను తప్పనిసరిగా చేతికి పెట్టుకునేటువంటి సంప్రదాయం ఉంది. గోరింటాకుని పురుషులు పెట్టుకోవచ్చు, స్త్రీలు కూడాను పెట్టుకోవచ్చు. కేవలం స్త్రీలకే అంకితం కాదు గోరింటాకు. ఆరోగ్యప్రదమైనటువంటి జీవన విధానానికి గోరింటాకు ఎంతగానో మనకి సహకరిస్తుంది. పుచ్చిపోయినటువంటి గోళ్ళు గనక ఉంటే అదృష్టవంతుడైనప్పటికీ కూడాను పనులు ఆలస్యంగా అవుతాయి. ఎటువంటి పనులు కూడాను జరగకుండా లేనిపోని అపనిందలు కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని తస్మాత్ జాగ్రత్త. గోళ్ళు పుచ్చిపోకుండా చూసుకోండి. గోళ్ల మీద చారలు పడకూడదు. పొడుగాటి చారలు పగిలిపోయినట్టుగా వస్తూ ఉంటాయి. అలా గనక వచ్చినట్లయితే అనారోగ్య లక్షణాలు రాబోతున్నాయి, తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి మనం గ్రహించాల్సి ఉంటుంది అససాముద్రిక రీత్యా. అందుకనే పూర్వం గోళ్ళు చూసి వైద్యం చేసేవాళ్ళు వైద్య శాస్త్రవేత్తలు కూడాను. ఆ ఆయుర్వేద శాస్త్రంలో గోళ్ళు ఒకటి, నాలిక ఒకటి. నాలిక తెరవయ్యా అంటే తెల్లగా కనుక ఉంటే నీకు చాలా బాగా అజీర్తి చేసింది నాయన, నీకు వాత దోషం వచ్చేసింది, అందుకనే ఇట్లా ఉంది నీ అనారోగ్యం అని చెప్పేసి దానికి తగిన మందులు ఇచ్చేవాళ్ళు. అట్లాగే గోళ్ళను చూసి నీకు కాల్షియం తగ్గింది, అంతేకాకుండా నీకు ధీశక్తి తగ్గుతోంది, నీరసం వచ్చేస్తుంది అని చెప్పేసి చెబుతున్నారనమాట డాక్టర్లు. ఎంత గొప్ప విషయమో చూడండి. మన శరీరాన్ని చూసి మనకున్నటువంటి వ్యాధిని పరిశీలన చేసే శక్తి మన అరచేతిలో అదృష్టంలోనే ఉంది. అరచేతిలో అదృష్టంలోనే ఈ గోళ్ల యొక్క ప్రభావరీత్యా గ్రహించవలసినటువంటి పరిస్థితి ఎంతగానో ఉంటుంది అని కూడాను చెప్పుకోవచ్చు అన్నమాట. అట్లాగే మనకి విపరీతంగా నీరసం వస్తోంది. ఏ పని చేసినప్పటికీ ఏంట్రా పిలిచావు, సర్లే తర్వాత కనిపిస్తాను అంటూ ఉంటారే కొంతమంది. లేకపోతే నేను రెస్ట్ తీసుకోవాలయ్యా ఇప్పుడు కాదు అంటుంటారే. వాళ్ళ రేఖలు చూస్తే ఎట్లా ఉంటుందంటే నల్లగా ఉంటాయి.
అరచేయి ఎప్పుడూ కూడాను గొప్పగా ఉంది వీడి పరిస్థితి అంటే గులాబీ రంగులో ఉండాలి. అరచెయ్యి గులాబీ రంగులో ఉంటే చాలా గొప్ప విషయం. అలా కాకుండా గులాబీ రంగు ఉన్నప్పటికీ ఈ రేఖలు కనుక నలుపు రంగులో కనుక ఉంటే, నల్లగా గీత గీసినట్టుందనుకోండి, తప్పనిసరిగా అనారోగ్య లక్షణం రాబోతోంది, వీడు ఏ పని అనుకున్నా అది నెరవేరదు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పవచ్చు. అలాగే జీవిత రేఖ అంటే ఆయుర్దాయ రేఖ పూర్తిగా ఈ చివరి నుంచి ఈ చివరి వరకు లేకుండా మధ్యలోనే కట్ అయిపోయి అక్కడ చిన్న స్క్వేర్ ఏర్పడింది అనుకోండి, ఆ ఏజ్ని మనం అంచనా వేసి దానికి సంబంధించినంత ఈ పూజలు చేయమని చెప్పాలి. ఆయుద్ధాన్ని పెంచేది ఎవరండి? సాక్షాత్తు పరమేశ్వరుడేగా. అందుచేత మహామృత్యుంజయ మంత్రం చేసుకో అని చెప్పేసి చెప్తాం. ఆయుర్దాయ రేఖ కనుక మధ్యలో కట్ అయిపోతే అక్కడ స్క్వేర్ వస్తే మాత్రం అతను తప్పనిసరిగా బతికి బట్ట కడతాడు అని చెప్పవచ్చు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.